నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం రాయలసీమ స్పెషల్ ఒక మంచి రుచికరమైన స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందాం. అదే అరటికాయ బజ్జీ అండి. నేను ఆల్రెడీ అలసంద గారెలు అందులోకి కాంబినేషన్గా ఎర్రకారంని ఇంకొక డిఫరెంట్ స్టైల్లో ప్రిపేర్ చేశాను. ఈరోజు నేను ఈ ఎర్రగడ్డ కారం అండి, ఇది మేము ఎక్కువగా ఈ కాంబినేషన్తో తింటూ ఉంటాం. చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్తో. ఇంతకుముందు చేసింది ఇంకొంచెం మెథడ్ వేరే. ఇప్పుడు ఈ ఎర్రగడ్డ కారంని నేను ఎలా ప్రిపేర్ చేశానో అలాగే ఈ అరటికాయ బజ్జీ అండి, చాలా బాగుంటుంది ఈ రెండింటి కాంబినేషన్తో. అందరూ కూడా చాలా ఇష్టపడతారు. మామూలుగా బయట మనం కొని తెచ్చుకుంటూ ఉంటాం. ఒక 10 నిమిషాలు మనం కష్టపడ్డామంటే ఈ విధంగా మంచి టేస్టీ అయినటువంటి హెల్తీగా మనం మంచి నూనెతో ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకొని తినచ్చు. బయట తినేవి మన కడుపు కూడా నిండవు. కాబట్టి మనం చాలా ఈజీగా టేస్టీగా ఈ అరటికాయ బజ్జీ అందులోకి కాంబినేషన్గా ఎర్రగడ్డ కారంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 15 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇందులోకి ఒక 15 వెల్లుల్లి రెబ్బలు వేయాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా నీళ్లు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్లు కలుపుకుందాము. ఓకే అండి, రాయలసీమ స్పెషల్ ఎర్రగడ్డ కారం, ఎర్ర కారం అని కూడా అంటాం. నేను లాస్ట్ టైం అలసందుల గారెల్లోకి ఇంకొక మెథడ్లో అంటే టమాటో యాడ్ చేశాను. కానీ టమాటో లేకుండా కూడా ఈ విధంగా కూడా ఇంకొక మెథడ్లో చేసే ఎర్ర కారము. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసేసుకొని అరటికాయ బజ్జీ ప్రిపరేషన్ చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక పావు కేజీ శనగపిండి వేసుకుందాము. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు పొడి, అర టీ స్పూన్ కారం పొడి, ఒక పావు టీ స్పూన్ వామ్ అండి. దీన్ని కొంచెం ఇలా చేత్తో క్రష్ చేసి వేయాలి. రుచికి సరిపడా సాల్ట్, మనం ఆల్రెడీ ఆ కారం పచ్చడిలో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి. ఒక్క చిటికెడు వంట సోడా, ఇది ఆప్షనల్. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం కొద్దిగా నీళ్లు వేసుకొని పిండిని మనం బజ్జీల పిండి బ్యాటర్ని ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని లూజ్గా ఉండకూడదు, మీడియంగా ఉండాలి.
ఓకే అండి, చూసారా పిండి అనేది మనకు ఈ విధంగా ఉండాలి. చూడండి, ఇప్పుడు ఇలాంటి బౌల్లో ఒక పెద్ద గ్లాస్ నీళ్లు వేసేసుకొని ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసాను. ఇప్పుడు ఇది పచ్చి అరటికాయ అండి, ఈ సైజులో ఉన్నవి 2 తీసుకున్నాను. ఇలా కట్ చేసేసుకొని ఇదంతా కూడా పైన ఇలా లైట్గా పీల్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ అరటికాయని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. నేను ఈ విధంగా కట్ చేస్తున్నాను. మీకు కావాలంటే ఇలా కట్ చేసుకుని కూడా కొంచెం పెద్దవిగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్నవి ఈ ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టేసుకుందాము. ఇలా ఉప్పు నీళ్ళల్లో వేయడం వల్ల మనకు ఈ అరటికాయ ముక్కలకి కొద్దిగా సాల్ట్ అనేది పడుతుంది, అలాగే నల్లగా పోకుండా ఉంటాయి. చూడండి, ఈ మందంతో కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 అరటికాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కే లోపల ఈ అరటికాయ ముక్కల్ని ఇలా వేసేసుకుందాము. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటే ఇలా డిప్ చేసేసుకొని ఆయిల్లో వేసేసుకోవడమే. ఓకే అండి, ఆయిల్ వేడెక్కింది. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఇది ఒక్కొక్కటి డిప్ చేసేసుకొని ఇందులో వేసేసుకుందాము. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా కలర్ వచ్చేస్తుంది, లోపల అరటికాయ కూడా అలాగే ఉంటుంది, పైన మాడిపోతుంది. కాబట్టి ఫ్లేమ్ని తగ్గించుకొని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక సైడ్కి తిప్పేసుకుందాము. తీసేద్దామండి. మంచి కలర్ వచ్చాయి, పైనంతా కూడా క్రిస్పీగా ఉన్నాయి. మనకు చల్లారిన తర్వాత కూడా పైన క్రిస్పీగా ఉంటాయి. ఒక నాప్కిన్ వేసుకున్న ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. మీకు కావాలంటే చెప్పాను కదండి, ఇంకా పొడవుగా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. కానీ ఇలాగైతే మనకు బాగుంటాయి తినడానికి ఆ ఎర్ర కారంతో, ఎర్రగడ్డ కారంతో. ఇదే విధంగా మిగిలినవి కూడా చేసుకోవాలి. చూడండి, మనకు క్రిస్పీగా ఉన్నాయి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదు. ఇదే విధంగా మిగిలిన పిండంతా కూడా చేసేసుకోవాలి. అంతే అండి, మనకు వేడి వేడిగా అరటికాయ బజ్జీలు రెడీ అయిపోయాయి, రాయలసీమ స్పెషల్. అలాగే అందులోకి సూపర్ కాంబినేషన్ రాయలసీమ స్పెషల్ ఎర్రగడ్డ కారం. నేను ఇంతకుముందు అలసంద వడల్లోకి కొంచెం ఈ ఎర్ర కారంని కొద్దిగా డిఫరెంట్ స్టైల్లో చేశాను. ఇందులో కూడా డిఫరెన్స్ టైప్స్ ఉంటాయి. సో అవి మీకు ఒక్కొక్కటి నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను.
కాబట్టి చూసారు కదా అండి అరటికాయ బజ్జీ, అందులోకి సూపర్ కాంబినేషన్ ఎర్రగడ్డ కారం. మామూలుగా పల్లి చట్నీ తింటూ ఉంటారండి, మేమైతే మా సైడు ఈ కారం పచ్చడితోనూ ఇలాంటివన్నీ తింటూ ఉంటాము. చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్తో. అంతే అండి, మామూలుగా మనం బయట షాప్స్లో కొని తెచ్చుకుంటూ ఉంటాం, ఇంట్లోనే ఈ విధంగా మనం హ్యాపీగా చేసేసుకోవచ్చండి. తృప్తిగా తినచ్చు అందరూ కూడా, పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఈవినింగ్ టీ టైం స్నాక్గా చాలా బాగుంటుంది. అలాగే మనం ఆకుకూర పప్పు సాంబార్ అలా చేసుకున్నప్పుడు ఈ విధంగా బజ్జీలు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి ఈ విధంగా డిప్ చేసుకొని. కాబట్టి మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ కాంబినేషన్తో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నేను ఆల్రెడీ అలసంద గారెలు ఈ ఎర్రకారం కూడా ఇంకొంచెం డిఫరెంట్ స్టైల్లో చేశాను. ఒకసారి మన ఛానల్ని సెర్చ్ చేయండి, ఎక్సలెంట్గా ఉంటాయి రాయలసీమ స్పెషల్. కాబట్టి తప్పకుండా ట్రై చేసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.